నిలబెట్టి ఒక్కొక్కరు చేతులు పట్టుకుంటారు, దయచేసి ఎద్దులను నిలుచుకోద్దండి అని. ఎట్లా ఎద్దన్నారా నేసేదే చేయి తీరు మాకు అని.
Hai friends, dandalu. దక్షిణ తిరుపతి గోపసంద్రము సంక్రాంతి పండుగ, ఫస్ట్ పండుగ మన ప్రాంతంలోనే శూళగిరి తాలూకా కామనదొడ్డి ప్రాంతంలో జరిగే ఈ ఘనమైన పండుగ 16వ తారీఖు 1వ నెల 2026 నాడు ఘనంగా పొద్దున్నే 6 గంటలకే పూజ ప్రారంభమవుతుంది. ఎద్దులోళ్ళు, ఎద్దులు పట్టే వీరులు, పండుగ చూసే పెద్దలు అందరూ తప్పకుండా రావాలా. సుమారు 35 ఏండ్లుగా రాగి మందిర్ స్టార్ట్ అయిన పండుగ ఈ పొద్దు ఒడ్లమోడులో ఘనమైన పండుగతో మన ముందుకు వచ్చింది. స్వామి చెప్పండి, ఎన్ని ఏండ్లుగా చేస్తా ఉన్నారు మీరు?
30, 35 సంవత్సరాలుగా చేస్తా ఉంటాం.
ఆహా.
మేము చిన్నోళ్ళప్పటి నుంచి అవుతా ఉంది.
సరే, ఎద్దులు ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తా ఉన్నాయి?
మూడు స్టేట్లలోనే వస్తాయి. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, మూడు స్టేట్ల ఎద్దులు చేరుతాయి ఇటుకి. ధర్మ పండుగ ఇది.
ధర్మ పండుగ అన్నదానంతో సహా మీరు పొద్దున్న 5 గంటలకంతా వచ్చి చేరుకోవాలా. సూపర్గా చేస్తారు ఈ పండుగ. సుమారు ఏళ్ళుగా మనం చూస్తూనే ఉంటాము. అందరూ సంక్రాంతి పండుగ లీవులకి ఊర్లకు వచ్చిండాము. మరీకుండా పొద్దున్నే పొద్దుపుడే తెలకంతా వచ్చి ఈ పండుగలో చేరుకొని ఈ అద్భుతమైన గోపసంద్రము పండుగ జయప్రదం చేసి ప్రపంచమే తిరిగి చూసినట్లు చేసే బాధ్యత మనందరిదే అని తెలియజేసుకుంటూ దీనికి వచ్చి నన్ని పిల్లే, నిన్ను పిల్లే, వాళ్ళని పిల్లే, ఎవరిని పిల్లే ఎందుకు, ధర్మ పండుగ వచ్చి అందరూ ధర్మమే, అందరూ మన పండగ అనుకొని ముందుకొచ్చి పండుగ చూడాలా.
ఇది మాది మీది అనేది ఏమీ లేదు.
అదే విధంగా మీరు వచ్చి గాడీలు ఇడిచే వాళ్ళు గాడీలు సేఫ్టీలు కానీ అన్నీ చూసుకోవాలా. ఇక్కడ వచ్చి ఎవరు దీనికి బాధ్యతలు అయ్యలేదు. ఎలాంటే ఇది ధర్మ పండుగ, అందరూ సపోర్ట్ చేయాలా, అందరూ సమానంగా నిలుచుకొని ఈ పండుగని జయప్రదం చేసేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉంటాము. మరీకుండా అందరూను పండుగ ఎద్దులు ఎవరెవరంతా ఈ పండుగ పండుగ ఎద్దులు వేస్తా ఉండారో ఈ వీడియోలో కామెంట్స్ చేయండి. యా యా పండుగ ఎద్దులు వస్తా ఉన్నాయి, యా యా ఊర్లు ఇంకా వస్తా ఉన్నాయి, ప్రతి ఊర్లు ఇంకా వచ్చే పండుగ ఎద్దుని కూడా మైక్లో అనౌన్స్ చేసే వాళ్ళు కూడా అంతే, చిన్న ఎద్దు పెద్ద ఎద్దు అనేది కాకుండా ప్రతి ఎద్దుని మా మైక్లో చెప్పాలా. ఎలాంటే వాళ్ళు అదే ఎదురు చూసేది. దూరం ఇంకా వస్తారు, బండ్లు ఎత్తేసుకొస్తారు, పాపం వాళ్ళకి మనుషులు ఉండేలే, సపోర్ట్ ఉండేలే, బాడీకి బండ్లు వేసుకొస్తారు. వాళ్ళు కూడా మైక్లో మీరు అందరూ చెప్పి వాళ్ళని కూడా అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరూ మన పండుగకి, ధర్మ పండుగకి అందరూ బాధ్యతలని తెలియజేసుకుంటా ఉంటాము. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జరిపిస్తా ఉండే గ్రామ పెద్దలకి, గోపసంద్రం పంచాయతీ పెద్దలకి, ఈ పండుగ కోసము కృషి చేస్తా ఉండే కామనదొడ్డి పంచాయతీ పెద్దలందరికీ మా ధన్యవాదాలు. ఈ పండుగ కృషి చేస్తా ఉండే సుమారు 35 ఏళ్ళ ఇంకా ధర్మకర్తలు కానీ, ఆలయ ధర్మకర్తలు కానీ, ఈ పండుగ చుట్టుపక్కల గ్రామాల పెద్దలు కానీ అందరికీ మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటూ మరోసారి అందరికీ సమస్త లోకానికి మకర సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత. Hi friends.
జై తెలుగు తల్లి.
Dandalu.
Dandalu friends, bye.
దక్షిణ తిరుపతి గోపసంద్రము ఘనమైన సంక్రాంతి పండుగకి అద్ద అద్భుతంగా రెడీ అయింది. ఓ పక్క దక్షిణ పినాకిని, దక్షిణ పెన్నా నది ప్రవాహం చేస్తూ ఉంటుంది. పైన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కూడా ఉంది. ఎవరో గాడి బీగం సై దబ్బుకోపోయినారు అద్దు దగ్గరే కటకటాలు తగిలేసినారు, వచ్చి మరీకుండా ఎత్తుకోపోండా. కటకటాలు కట్టిన మహానుభావులు గాడి బిగిసని దెబ్బకోండరు. ఈ ఘనమైన సంక్రాంతి పండుగ మనకి హొసూరు ప్రాంతంలో మొట్టమొదటిసారిగా మన గోపసంద్రము. హొసూరు ఇంకా కృష్ణగిరి బైపాస్లో ఉండే కామనదొడ్డి గోపసంద్రం కొండ పక్కల దక్షిణ పెన్నా నది ఏటి పక్కల ఒడ్ల మోడ్లలో జరిగే ఘనమైన సంక్రాంతి పండుగ పేరు గాంచిందిగా, పేరు పోయిందిగా మనకి ప్రతీతి. ఇంత అద్భుతమైన సంక్రాంతి పండుగకి చూసేదానికి వచ్చేవాళ్ళు మూడు స్టేట్లు. ఇక్కడ మనము బార్డర్ ప్రాంతాల్లో ఉంటాము. ఆ కర్ణాటక బార్డరు, ఇక్కడ ఆంధ్ర బార్డర్ కుప్పము, కర్ణాటక అత్తిబెల్లి ప్రాంతము, ఇంకా ఈ పక్క తమిళనాడు. మూడు ప్రాంతాలను ఇంకా సుమారు వేల కొద్దీ ఎద్దులు, చూసే పెద్దలు, ఎద్దులను సాకిండే పెద్దలు, ఎద్దులను పట్టే వీరులు అందరూ సేరి కలుసుకుంటారు. ఇంకా మా శూళగిరి తాలూకాలో దోరపల్లి గ్రామంలో ఎద్దులకి తడకలు కట్టే గ్రామము, తడకలను తయారు చేయిస్తారు. అదేవిధంగా మన కెలమంగళం పక్కల కడూరులో కూడా నాగమంగళం దగ్గర తడకలు రెడీ చేయిస్తారు. ఇదే దక్షిణ పెన్నా నది. ఈ ఏటి పక్కలనే పండుగ అందరూ కలుసుకోండి. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.